Hi friends, welcome to Harika Yelisetti tailoring and blogs. మనం గత ఒక నాలుగు రోజుల క్రితం ఒక వీడియోలో మీకు సైడ్ కట్ టాప్ కట్ చేయడం చూపించాను. ఆ కటింగ్ తర్వాత స్టిచ్చింగ్ కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ వీడియో ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో వెంటనే మీ దాకా వస్తుంది. మినిమం ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళు కుట్టుకునే విధంగా సింపుల్గా నేర్పిస్తున్నానండి. ఇంకా మోడల్స్ కష్టంగా ఏం చూపించట్లేదు. బేసిక్ మోడల్స్, బేసిక్గా డ్రెస్సులు, బ్లౌజులు, చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టడమే చూపిస్తున్నాను. తర్వాత నెక్ మోడల్స్ కానీ ఏవైనా కొంచెం డీప్గా పోవచ్చని స్టార్టింగ్ మాత్రం బేసిక్ మోడల్స్, కుట్టు విధానాలు ఇవన్నీ చూపించుకుంటూ వచ్చాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకి, దాన్ని ఫాలో అయ్యే వాళ్ళకి పూర్తిగా తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలా షోల్డర్ ఒకవైపు మాత్రం జాయింట్ వేసుకోవాలి. షోల్డర్ని ఒకవైపు జాయింట్ వేసుకొని తర్వాత నెక్ నెక్ ఎంత ఉందో అంతగా స్ట్రైట్ ఒక రెండు అంగుళాలు స్ట్రైట్ ముక్కను తీసుకున్నానండి. స్ట్రైట్గా జాయింట్లు ఏం లేకుండా స్ట్రైట్గా ఉన్న ఒక రెండు అంగుళాలు వెడల్పున్న ముక్క, పొడవు మాత్రం మన నెక్ ఎంత ఉందో అంత తీసుకో రావాలి కాబట్టి పొడవు ఏం కొలుసుకోలేదు. ఇలా అంగుళానికి ఒక జాయింట్ చొప్పున పెట్టుకుంటూ, అంగుళానికి ఒక కుచ్చు, సారీ అంగుళానికి ఒక కుచ్చు చొప్పున పెట్టుకుంటూ దీన్ని డ్రెస్ని నెక్కేస్తున్నాను. ఇది మన మెడలు తిప్పే విధానాల్లో మీకు చూపించాను కూడా. ముందుగా మెడలే మోడల్స్ పెడితే మోడల్ మెడ మీద కాన్సన్ట్రేషన్ చేయాలా డ్రెస్ మీద చేయాలో తెలియదు కాబట్టి మెడలు సింపుల్గా పెట్టేస్తున్నా. డ్రెస్సు ముందుగా డ్రెస్సే మెయిన్ ఇప్పుడు ఇక్కడ కాబట్టి ఈ అంగుళానికి కుచ్చు పెట్టుకుంటూ నెక్ మొత్తం పూర్తి చేయాలి. మన కటింగ్ వీడియో కూడా చాలామంది చూశారు కానీ లైక్లు అయితే లేవండి. చూసిన వాళ్ళు ఒక లైక్ కొడితే అది ఇంకొద్దిగా నాకు ఎనర్జీ వస్తుంది.
ఇలా అంగుళానికి ఒక కుచ్చు పెడుతూ కుట్టిన తర్వాత అక్కడక్కడ కట్స్ పెట్టాలి. నెక్ రౌండ్ తిప్పాలంటే ఖచ్చితంగా అవి పెట్టాలి. ఆ తర్వాత ఇగో ఇలా రెండింటిని విడదీసి నెక్కి నెక్ వేసిన మనం వేసిన ప్యా అది ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఇలా రెండు ఇలా పెట్టేసి వేసిన ఎక్స్ట్రా పీస్ మీద కుట్టు రావాలండి. ఒకసారి జాగ్రత్తగా వినండి, వేసిన ఎక్స్ట్రా పీస్ మీద కుట్టు రావాలి, మన క్లాత్ మీద కాదు, మెయిన్ క్లాత్ మీద కాదు, వేసిన ఎక్స్ట్రా పీస్ మీద కుట్టు వచ్చేలా వేసుకోవాలి. అలా పూర్తిగా రౌండ్గా వచ్చేలా వేసి వేసేయాలి. మొత్తం నెక్ ఎంత అయితే ఉందో అంత విడ్త్ ఇలా వేసిన ఎక్స్ట్రా పీస్ మీద మాత్రమే, మనం ఏదైతే ఎక్స్ట్రాగా జాయింట్ చేసామో ఆ పీస్ మీదే వేయాలి. ఇలా వేసిన తర్వాత దాన్ని మరలా ఇలా లోపలికి చూపించిన విధంగా ఇలా లోపలికి పెట్టేసి వెల్కుట్టు వస్తుందండి. వెల్కుట్టు అంటే మనకి డబల్ పాదం కుట్టు కంటే ఎక్కువే వస్తుంది. ఆ కుట్టు ఇక్కడ వస్తుంది అన్నమాట. మనం లోపల వేసిన ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దానికి ఎడ్జ్ కుట్టు రావాలి. అంటే అటువైపు ఎడ్జ్ కుట్టు, ఒరిజినల్ పీస్ మీద వెల్కుట్టు వస్తుంది. ఒకసారి జాగ్రత్త చూడండి, వేసిన ఎక్స్ట్రా పీస్కి అటువైపు లోపల వైపు ఎడ్జ్ కుట్టు, ఒరిజినల్ క్లాత్కి వచ్చేసి వెల్ కుట్టు అవుతుంది. అంటే ఇలా నెక్ మొత్తం కుట్టేసుకోవాలి. ఇలా మూడు కుట్లు నెక్కి పూర్తిగా. ఏ నెక్ వేసినా కానీ దాదాపుగా ఇదే మోడల్ వస్తుంటాయి. కొన్ని ప్యాచ్ విధానాలు కొన్ని ఉంటాయి, ప్యాచెస్ వేయడం ఇవన్నీ. ఇలా తిప్పుతూ నెక్ మొత్తం నీట్గా వచ్చేలా సర్దుకుంటూ వేయాలి. పూర్తి నెక్ మొత్తం కుట్టు వేసిన తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలండి. ఒక ఒకవైపే షోల్డర్ జాయింట్ చేసాం కదా మనం, ఇప్పుడు రెండో వైపు షోల్డర్ ఉంది కదా, నెక్ అంతా వేయడం అయిపోయిన తర్వాత షోల్డర్ జాయింట్ చేసుకోవాలి.
మనకి ఎక్కడ షోల్డర్ దగ్గర తప్ప ఎక్కడ జాయింట్ లేదు కాబట్టి ఇలా ఒకవైపు వేసి ఇంకో వైపు వేయకుండా వేసాను. ఇది ఈజీగా అర్థం అవడానికి, కొంచెం పర్ఫెక్ట్గా కుట్టగలిగిన వాళ్ళైతే ఆ జాయింట్లు రెండు షోల్డర్ జాయింట్లు వేసుకున్న తర్వాత కుట్టొచ్చు. కానీ కొత్త వాళ్ళకి బిగినర్స్కి అర్థం కాదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు షోల్డర్ రెండో వైపు షోల్డర్ని కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఈ డ్రెస్కి మనం మూడు అంగుళాల పొడవుతో చేతులు కట్ చేసుకున్నాము. షార్ట్ స్లీవ్స్ నుండి రౌండ్ నెక్ ఇలా పర్ఫెక్ట్గా పూర్తి అయిపోయింది. ఈ రౌండ్ నెక్ పూర్తి అయిపోయిన తర్వాత స్లీవ్స్ తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా చేతికి షోల్డర్కి కరెక్ట్గా సెంటర్ జాయింట్లో వేసి మన వైపు కుట్టుకుంటూ రావాలి. అలా అయితేనే కరెక్ట్గా రెండు వైపులా సమానంగా వస్తుంది. మనం ఏదైతే చేతికి కట్ చేసిన చేతికి షో సెంటర్ చూసామో ఆ సెంటర్ ప్రకారంగా షోల్డర్ దగ్గర పెట్టేసి కుట్టాలి. ఇలా కుట్టిన తర్వాత దాన్ని ఇలా తిప్పుకొని మరోవైపుకి వచ్చేలా డబుల్ కుట్టు పడుతుంది. ఇలా రెండు వైపులు వచ్చేలా చేతిని కుట్టేసిన తర్వాత హ్యాండ్ ఎడ్జెస్ మడిచి కుట్టాలి. దాన్ని మనం ఒక డబుల్ పాదం అంత మడిచి కుట్టాలి. మరీ సన్నగా కాదు, ఒక డబుల్ పాదం కుట్టు. ఫస్ట్ ఒక లేయర్ మడవాలి, తర్వాత మళ్ళీ రెండవ మడుపు మడవాలి. ఇలా రెండు వైపులా మడిస్తే రెండు సార్లు మడిచి కుట్టాలి. ఇది మనకి డబుల్ పాదం అంత వస్తుందండి చేతి ఫోల్డింగ్. లైనింగ్ వేస్తే అది కుట్టే విధానం వేరే ఉంటుంది. మనం లైనింగ్ చేతి పని, డ్రెస్కి చేతి పని ఉండదు కాబట్టి ఇలా కుడుతున్నాం. పైపింగ్ వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇలా పూర్తయిన తర్వాత మనం చేతి కొలత ఎంత అయితే తీసుకున్నామో అంత పదకొండు ఉందండి చేయి. ఎక్కడికక్కడికి మనం కటింగ్లోనే కార్డ్స్ పెట్టేసుకున్నాము. షోల్డర్ దగ్గర అలా పెట్టేసుకున్నాం. ఇప్పుడు చేతి లూజ్ ఎంత అయితే మనకు ఉందో అక్కడ చేతి లూజ్ వచ్చేసి మనకి పదకొండు ఉంది. పదకొండు అంటే ఆరు పెట్టుకో, ఐదున్నర, ఒక అర అంగుళం పెంచి పెట్టుకుంటున్నాం కాబట్టి అక్కడ చ ఆమ్ హోల్ దగ్గర కూడా మనం ఎంత అయితే తీసుకున్నామో అంతకి కార్డ్స్ పెట్టాము. అవి అక్కడ కనిపిస్తున్నాయి, వీడియోలో కనిపిస్తూనే ఉన్నాయి. మన మార్కింగ్ ప్రకారం అలా కుట్టుకుంటూ ఖర్చు కూడా రెండు అంగుళాలు ఖర్చు ఉంచాము చెస్ట్ దగ్గర, నాభి దగ్గర. ఈ మన మార్కింగ్ ప్రకారమే కుట్టుకుంటూ రావాలి. ఎంతైతే ఖర్చు ఉంచామో అంత. సీట్ లూజ్ దగ్గరకు వచ్చేసరికి ఒక అంగుళమే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఎలాగూ డ్రెస్ మనం డబుల్ కుట్టేయాలి కాబట్టి దాన్ని ఇలా తిప్పి క్లాత్ని ఇగో వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పాలి. తిప్పేసి సేమ్ కుట్టు మీదే ఒక రెండు అంగుళాల వరకు రానియాలి, అదే కుట్టు మీద పక్కకు రాకుండా. తర్వాత ఇప్పుడు పక్క కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా లూజ్ కుట్లు రెండు మూడు కుట్లు వేసుకుంటాం కదా, అలా ఇప్పుడు దాని మీద మాత్రం కరెక్ట్గా రెండు కుట్లు వేస్తున్నా. ఇలా వేసిన తర్వాత ఇక దాన్ని రెండు వైపులా పూర్తిగా వేయాలి. ఇప్పుడు స్లిట్స్ కుట్టాలండి, మెయిన్ టాస్క్ ఇది. కొంతమందికి ఇలా మెలకలు మెలకలుగా తిరిగిపోతూ ఉంటాయి స్లిట్స్. అది మనకి కటింగ్లోనే మెయిన్ వస్తుంది స్లిట్స్ కుట్టేది. సీట్ లెంత్ నుంచి సీటు పొడవు నుంచి కింద తీసుకున్నాం కదా, అక్కడ నుంచి మనం ఇప్పుడు స్లిట్స్ కుట్టడానికి మడుపు కరెక్ట్గా ఉండాలి. ఎక్కడ ఎగుడు దిగుడుగా కానీ మడతలుగా రాకుండా అలలు అలలుగా రాకుండా చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టాలి. అది మెయిన్ కటింగ్లో సగం ఉంటుందండి, ఎక్కువ శాతం కటింగ్లోనే చూసుకోవాలి. దా కటింగ్లో తేడా వస్తే మాత్రం ఇది అలలుగా తిరిగిపోతూ ఉంటుంది. అలా రాకుండా జాగ్రత్తగా చూస్తూ దీన్ని ఇలా సీట్ పొడవు ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ వరకు కుట్టుకుంటూ రావాలి.
కింద నుంచి సీటు పొడవు మార్కింగ్ వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత సూది కింద ఉంచాలి, పాదం పైకి లేపాలి. అప్పుడు క్లాత్ని ఇలా పైకి తిప్పాలి, సైడ్కి తిప్పాలి. ఇటువైపు స్లిట్స్ నుంచి అటువైపు స్లిట్ వరకు వచ్చేలా అక్కడ మనకు రెండు సెంటర్ జాయింట్ చేసాం కదా, దాన్ని అటువైపు దాన్ని అటు ఆ క్లాత్ ఉంది కదా, ఒకసారి వివరంగా చూడండి. ఆ క్లాత్ని అటువైపు క్లాత్ అటు, ఇటువైపు క్లాత్ ఇటు అని ఆ స్లిట్స్ని అలా కుట్టుకుంటూ రావాలి. అక్కడ ఫోల్డింగ్ కనిపిస్తుంది, ఒకసారి గమనించండి. ఎటువైపు అటు వచ్చేలా కుట్టుకుంటూ రావాలి. ఇలా రెండు వైపులా స్లిట్స్ని జాగ్రత్తగా కుట్టాలి. వీడియో చాలా స్లోగా చూపిస్తున్నానండి డ్రెస్లు అర్థం కావడానికి. ఈ స్పీడ్ పెడితే ఏదో నా టైంపాస్కి నేను కుట్టాను మీకు చూపించాను అన్నట్టు కాకుండా మీకు వివరంగా అర్థం కావాలని కుట్టు కుట్టి చూపిస్తున్నాను. ఆ తర్వాత డ్రెస్సు చివర మనం ఎక్కడైతే పూర్తి పొడవు ఎక్కడి వరకు అయితే పెట్టామో అక్కడ ఒక అంగుళం ఉంచాం కదా, అక్కడ నుంచి ఇలా పట్టుకొని అది ఒకసారి చూడండి, స్లిట్ అనేది ఎక్కడా కూడా తేడా రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పూర్తి పొడవు లాస్ట్ వరకు ఉంచిన మన గీత ఏదైతే ఉందో ఆ గీత మీద మడిచి కుట్టాలి ఆ డ్రెస్ని, పూర్తి పొడవుని. స్లిట్స్ స్లిట్స్కి కూడా డబుల్ కుట్టు వేసుకోవాలండి. ఆ డబుల్ కుట్టు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. కొంచెం లాగి పట్టి వదిలి లాగి కుట్టడం వల్ల ఏమవుతుందంటే అది అలలుగా లెగుస్తూ ఉంటుంది. ఫస్ట్ కుట్టు ఏ విధంగా అయితే వేసామో దాని ప్రకారం మనం అసలు లాగకుండా సింపుల్గా వెనక వైపు ముందు వైపు చేయి పెట్టి అలా మెత్తగా లాక్కుంటూ రావాలి. లాగడం అంటే గట్టిగా లాగొద్దు అసలు, చాలా స్మూత్గా మిషన్ నడిచేదే మనకి వెనక వైపు ఫోల్డింగ్ రాకుండా చిన్నగా మడవాలంతే, లాగాలంతే కానీ ఎక్కువ మడవద్దు. ఆ తర్వాత ఎడ్జెస్ మడవాలి. ఇలా రెండు వైపులా స్లిట్స్ కుట్టుకున్న తర్వాత ఎడ్జెస్ మడిచి కుట్టాలి.
మొత్తం డ్రెస్ మనం ఎక్కడైతే ఎడ్జెస్ మడిచి కుట్టామో, స్లిట్స్ మడిచి కుట్టామో మొత్తం కూడా డబల్ కుట్టేసేయాలండి. టోటల్గా మనం ఎక్కడైతే స్టిచ్ చేసి మడత మడతేసి కుట్టామో దాన్ని మొత్తం డబల్ కుట్టు వచ్చేలా వేసేసుకోవాలి. మిషన్ మాత్రం ఎప్పుడు ఆయిల్ పోసి ఆయిల్ వేసి రన్నింగ్లో ఉంచుకోవాలండి. కొంచెం ఆయిల్ తగ్గిన ఆయిల్ ఒక రెండు రోజులు వేయకపోయినా కానీ మిషన్ అయితే స్మూత్గా నడవదు. ఇలా స్లిట్స్ కూడా జాయింట్ దగ్గర జాగ్రత్తగా చూసుకుంటూ డబుల్ కుట్లు వేసుకోవాలి. ఈ వీడియో ఎవరైనా చూసుంటే వాళ్ళకి ఏమైనా అర్థం కాకపోతే మరొకసారి అడగొచ్చు కామెంట్లో. మనం ఏదైతే బాడీ మీద కొలతలు తీసుకున్నామో అదే బాడీకి సరిపోయేలా ఈ డ్రెస్ని అయితే స్టిచ్ చేస్తున్నాము. ఒక బొమ్మ మీద తీసుకున్నాం కదా, సేమ్ అదే బాడీకి సరిపోయేలా కుట్టాను. ఇది ఒక టెన్ లెవెన్ ఇయర్స్ పాపకు సరిపోయే కొలతలేనండి. ఇవి మీకు చూపించడానికి కుట్టిన తర్వాత నేను వీటిని మళ్ళీ ఎవరికో ఒకరికి ఇవ్వడమో సేల్ చేయడమో చేస్తాను. డ్రెస్సులు ఏదో టై టైం పాస్కి వేస్ట్గా అయితే కుట్టట్లేదు. కుట్టిన తర్వాత మనం ఎక్కడైతే ముందు చెస్ట్లు నాభి లూజ్ దగ్గర ఒక కుట్టేసి కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకోవడం వల్ల మనకు షేప్ కరెక్ట్గా తిరుగుతుంది డ్రెస్సు. ఇదిగోండి ఇలా పూర్తి అయిపోయింది. ఇదిగోండి ఓపెన్స్ సైడ్ కట్ వచ్చేలా ఇలా డ్రెస్సులు అనమాట. దీనికి కింద మనం పటియాల ప్యాంట్లు, లెగ్గిన్స్, సల్వారు ఇలా మనకి ఏ మోడల్ అయినా కుట్టుకోవచ్చు. ఒకసారి దీన్ని పూర్తిగా చూడండి. షేప్ మనం ఏదైతే ఎంత అయితే తీసుకున్నామో అంతలో కరెక్ట్గా ఉంది. దీన్ని మీకు బ్యాక్ వైపు కూడా చూపిస్తాను. ఇలా రౌండ్ నెక్కే పెట్టాం కాబట్టి ఆ నెక్ కూడా అలా నీట్గా వచ్చింది. ప్లీజ్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుద్ది అంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ అనేది నాకు ఎంతో ఎనర్జీగా ఉంటుంది. వీడియో చూసిన వాళ్ళు ఏదో నేను అడిగానని కొన్ని లైక్లే వస్తున్నాయి.
ఇంకా మీరు లైక్ చేయడం వల్ల ఇంక ఎక్కువ వీడియోలు పెట్టడానికి నాకు ముందుకు ప్రోత్సాహం కలిగినట్టు ఉంటుంది, ప్రోత్సహించినట్టు ఉంటుంది మీ లైక్లు. ఇలా ఈ స్లిట్స్ని మాత్రం నీట్గా వచ్చాయండి, చూడండి. ఇదండి డ్రెస్సు. Bye friends.